ఇలా తిప్పుతూ చక్కగా వేపుకోవాలండి. చూసారు కదండి స్టఫ్డ్ కాకరకాయ ఎంత సూపర్గా అయిందో. ఒక్క కాకరకాయతో మొత్తం అన్నం తినేయచ్చండి, అంత సూపర్గా ఉంటది. హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. కాకరకాయ స్టఫ్డ్ ఫ్రై అండి. కాకరకాయ లోపల అంతా స్టఫ్ చేసి ఫ్రై చేసుకోబోతున్నాము. ఒక్క కాయతో మొత్తం అన్నం తినేయచ్చు, అంత బాగుంటదండి. చాలా ఈజీ రెసిపీ, అందులో చేదు అస్సలే ఉండదు, చాలా టేస్టీగా ఉంటది. మిస్ చేయకుండా చివరి వరకు చూడండి, టిప్స్ మిస్ కాకుండా ఉంటుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. మార్కెట్లో ఇలాంటి చిన్న చిన్న కాకరకాయలు సెలెక్ట్ చేసుకోండి. దీనికి చిన్నగా ఉన్న కాకరకాయలే బాగుంటాయి. ఈ తొడిమ భాగం కట్ చేయాలి, అటువైపు ఇటువైపు ఇలా కొంచెం ఘాటు పెట్టుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా ఘాటు పెట్టాలి. ఈ లోపలదంతా తీసేయాలి. ఇదిగోండి, ఇలా మొత్తం క్లీన్ చేసి లోపల విత్తనాలు ఏం లేకుండా తీసేసి ఈ నీళ్ళల్లో వేసేసుకుందాం. ఈ నీళ్ళల్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేద్దాం. ఒక 5 కాకరకాయలు తీసుకున్నా అండి, 2 ఉంచేసాను. కొంచెం పెద్దగా ఉన్నాయి ఇవి, అందుకే ఇవి పక్కన పెడుతున్నాను. ఇవి ఉడికించుకోవాలి. ఇవి ఇటువైపు ఉడుకుతూ ఉంటాయి. మనము స్టఫ్ చేయడానికి కర్రీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక 3 టమాటాలు కట్ చేస్తున్నా అండి. 3 టమాటాలు అయితే సరిపోతాయి. కొంచెం చిన్న సైజువే, మీడియం సైజువి తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేస్తున్నా అండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెమే, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇక్కడ చూడండి, ఆయిల్ వేడైందండి. కొన్ని ఉల్లిపాయలు వేద్దాం. 3 టమాటాలకి 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. టమాటాలు 3 కట్ చేశాను, ఉల్లిపాయలు 2 చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇందులో కొంచెం ఉప్పు వేద్దాం, త్వరగా వేగుతాయి, మంచిగా మగ్గాలి, అందుకని కొంచెం ఉప్పు వేసేద్దామని.
కొంచెం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నాను. ఆనియన్ త్వరగా వేగాలి అంటే ఇందులో మనం ఉప్పు వేసుకోవాలి. ఇది చాలా రోజుల నుండి ఈ రెసిపీ మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను, అస్సలు వీలు కాలే అండి. ఏంటంటే మా దగ్గర నల్ల కాకరకాయలు అయినా తెల్లవైనా పెద్ద పెద్ద పొడుగు పొడుగు కాకరకాయలు దొరుకుతాయి. ఇట్లా చిన్నవి దొరకలేదు, ఈసారి దొరికాయి, అందుకని ఈ రెసిపీ చేస్తున్నాను. చూడండి, కాకరకాయలు చక్కగా ఉడుకుతున్నాయి. మంచిగా ఉడకనివ్వాలి. ఆల్మోస్ట్ 60-70% ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఈ ఉప్పు పసుపు వేసి ఉడికించడం వల్ల చేదు లేకుండా ఉంటుందండి. అందుకే ఉప్పు పసుపు రెండు వేసాను. ఇక్కడ చూడండి, కలర్ స్టార్ట్ అయ్యాయి ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, కొంచెమే అండి. అదేవిధంగా పసుపు కూడా వేసేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందామండి. ఇంకా టమాటాలు మెత్తగా ఉడకాలి. ఇప్పుడే మనం ఇందులో రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుందాం. కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. సాల్ట్ హాఫ్ టీ స్పూన్ అండి, ఎందుకంటే ముందుగా మనం వేసుకున్నాము, ఉల్లిపాయలకు వేసాము, కాకరకాయలు ఉడకడానికి వేసాము, అందుకని సాల్ట్ కొంచెం తగ్గించి వేసాను. ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, జీలకర్ర పొడి అండి, వేంపి చక్కగా పొడి వేసిన జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్ అండి. స్టవ్ కాస్త తగ్గిస్తున్నాను. తగ్గించేసి ఈ కర్రీ అంతా మెత్తగా ఉడికి దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. టమాటాలు మంచిగా ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత చూద్దామండి. ఇక్కడ స్టఫింగ్కి కర్రీ రెడీ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేశానండి. ప్లేట్లోకి కాకరకాయలు తీసుకుంటున్నాను. చక్కగా ఉడికాయి, నీళ్లు లేకుండా తీసుకోవాలి. ఒకసారి చూద్దామండి. చూసారా, చక్కగా టమాటా అంతా ఉడికింది.
ఇందులో ఇప్పుడు కొంచెము నువ్వుల పొడి వేసుకుందాం. నువ్వులు వేంపి పొడి వేసాను ఇలా చూడండి. కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల పొడి వేద్దాం. కాకరకాయ అంటేనే నువ్వుల పొడి అండి. నువ్వుల పొడితోటి మంచి టేస్ట్ ఉంటుంది, తప్పకుండా వేయండి. ఫ్రెష్ కొత్తిమీర కొంచెం వేసేసుకుందాం. కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది కొత్తిమీర. ఇదంతా చక్కగా మగ్గాలి కొత్తిమీర. తర్వాత మనం వేసిన నువ్వుల పొడి రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, పక్కన పెట్టుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. మనం టమాటా కట్ చేసిన ప్లేట్లోకి తీసుకుంటున్నాను. కొంచెం చల్లారాలి, చాలా వేడి ఉంది. ఒకవేళ మనము కాకరకాయలో స్టఫ్ చేయగా ఇది మిగిలింది అనుకోండి, చక్కగా డైరెక్ట్ అన్నంలో తినేయచ్చు. మనకు దీనివల్ల ఇబ్బంది ఏం లేదండి. డైరెక్ట్ అన్నంలో తినేయచ్చు అండి, బాగుంటుంది. నువ్వుల పొడి, ఉప్పు, కారం అన్నీ ఉన్నాయి కదా, చాలా బాగుంటుంది. వెడల్పాటి ప్యాన్ తీసుకున్నా అండి, స్టవ్ ఆన్ చేద్దాం. వెడల్పుగా ఉన్నాయి తీసుకుంటే మంచిగా ఫ్రై అయితే. ఆయిల్ వేస్తున్నా అండి, కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. అవసరం ఉంటే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ మనము స్టఫ్ చేసుకోవడానికి వీలుగా మొత్తం పొట్టలు ఖాళీ చేసి పెట్టాం కదా, ఇందులో ఈ మసాలా పెట్టేయాలండి. ఇంక ఇది ఓపెన్ కాకుండా చక్కగా ఇట్లా దారం కూడా కట్టుకోవచ్చు. దీంట్లో పెట్టేస్తున్నా. మీడియం ఫ్లేమ్ లో మూత పెట్టి అన్ని వైపులా తిప్పుతూ చక్కగా వేపుకోవాలండి. చూద్దామండి. చూడండి, అన్ని వైపులా తిప్పుతూ మంచిగా ఫ్రై చేశాను. రెడీ అయిపోయాయి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, మనం కొంచెమే వేసినాం, అయినా మొత్తం పట్టలేదు చూడండి.
చూసారు కదండి స్టఫ్డ్ కాకరకాయ ఎంత సూపర్గా అయిందో. ఈ మిగిలింది కూడా ఇదే ప్లేట్లో వేసుకొని అన్నం తినేటప్పుడు ఈ మసాలాతో పాటు ఈ కాకరకాయలు తింటే సూపర్గా ఉంటుందండి. కొంచెం మసాలా చేసినప్పుడు కొంచెం మిగిలేలాగా చేసుకోవాలండి, మరి అక్కడికక్కడికి కాకుండా ఇలా కొంచెం మిగిలేలాగా చేసుకోవాలి. చూసారు కదండి స్టఫ్డ్ కాకరకాయ ఎంత సూపర్గా ఉందో, చాలా చాలా బాగుంటది. సూపర్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. సాంబార్ పక్కన, రసం పక్కన సూపర్గా ఉంటది. ఒక్క కాకరకాయతో మొత్తం అన్నం తినేయచ్చండి, అంత సూపర్గా ఉంటది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you so much అండి. హ్యాపీ కుకింగ్ అండి.